భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
హైదరాబాదు మహానగరం కూకట్పల్లిలో జరిగిన సహస్ర అనే 10 సంవత్సరాల చిన్నారిని అత్యంత దారుణంగా, క్రూరంగా, పాశవికంగా, నరరూప రాక్షసుడిలా మారి చిన్నారి బాలికను కిరాతకంగా చంపిన బాలుడిని కఠినంగా శిక్షించాలి. నిర్భయ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు మల్లెల ఉషారాణి డిమాండ్. తెలంగాణ రాష్ట్రంలోనే సంచలన ఘటన ఆ రాష్ట్ర ప్రజలను, మరోవైపు పోలీస్ వ్యవస్థను ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే సంఘటనతో రాష్ట్ర ప్రజలను 5 రోజులుగా నిద్ర, ఆహారాలు లేకుండా చేసిన ఈ ఘటన మరువలేనిదని మల్లెల ఉషారాణి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనపై స్పందించిన నిర్భయ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు ఆ బాలిక ఆత్మకు శాంతి కలగాలని అన్నారు. ఇలాంటి అమానుషమైన దుశ్చర్యకు పాల్పడి అభం శుభం ఎరుగని ఆ ముక్కుపచ్చలారని ఆ బాలికను చంపడం ఏంటి అని ప్రశ్నించారు. ఇలాంటి అమానుషమైన ఘటనతో స్పందించి హృదయం కలిగిన ప్రతి ఒక్కరు శోకసముద్రంలో మునిగిపోయి దిగ్భ్రాంతిలో ఉంటే, ఈ సంఘటనలో బాలిక ప్రాణాలు తీసిన బాలుడు పొంతనలేని సమాధానాలతో పోలీసులకు చెప్పడం, పోలీసుల విచారణలో ఆడుకునే బ్యాట్ కోసం వారి ఇంటికి వెళ్లాను అని స్టోరీలు చెప్తూ ఉండడం హాస్యాస్పదమన్నారు. పోలీస్ అధికారులను తప్పుదోవ పట్టిస్తూ ఉన్న ఆ criminal బాలుడుని కఠినంగా శిక్షించి, తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందుకు ఇటువంటి కేసులలో ఏ రకంగా దోషులకు కఠిన శిక్షలు విధించారు, చిన్నారి హత్యకు పాల్పడిన బాలుడికి సైతం అలాంటి శిక్షణ విధించి బాధితులకు న్యాయం జరిగే విధంగా తెలంగాణ పోలీసు మరియు న్యాయ వ్యవస్థ దృష్టి సారించాలని మల్లెల ఉషారాణి డిమాండ్ చేశారు. ఇలాంటి శిక్షలు విధించడం వల్ల ఇలాంటి దుశ్చర్యలకు, ఇటువంటి నేరాలకు మరెవరు పాల్పడకుండా ఉంటారన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో అటు న్యాయవాదిగా, మరోవైపు నిర్భయ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలుగా ఉన్న వారు ఈ అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు తమ పిల్లలు ఏ రకమైన ప్రవర్తన కలిగి ఉంటున్నారు అనేది ఎప్పటికప్పుడు చూసుకోవాలని, ఏఐ టెక్నాలజీలో ముందుకు కొనసాగిపోతున్న అల్ట్రా ఫాస్ట్ యుగంలో తమ పిల్లలు సెల్ ఫోన్లు ఏ రకంగా ఉపయోగిస్తున్నారు, వారు బయటకు వెళ్లిన తర్వాత స్కూల్లో, సమాజంలో ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అని వారిని చిన్నతనం నుండి గమనిస్తూ ఉండాలని, లేకపోతే ఇటువంటి సంఘటనలు రానున్న రోజుల్లో సైతం పునరావృతం అవుతాయని, ఇలాంటి సంఘటనలకు దుశ్చర్యలకు పాల్పడినప్పుడు వారి బంగారు జీవితాలను నాశనం చేసుకుని అటు సమాజంలోనూ ఇటు న్యాయస్థానం ముందు కూడా నేరస్తులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, వారు నేరస్తులుగా ముద్రించబడతారని, అందుకోసం ప్రతి ఒక్క తల్లిదండ్రి వారిపై దృష్టిని సారిస్తూ వారిని కష్టపడి చదివించి అటు సమాజానికి ఇటు రాష్ట్రాలకు అటు దేశాలకు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకో అనే విధంగా తీర్చిదిద్దుకోవాలని నిర్భయ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు న్యాయవాది మల్లెల ఉషారాణి పిలుపునిచ్చారు.